ఇంగ్లాండ్ పర్యటన తర్వాత నెలకు పైగా విశ్రాంతి తీసుకున్న భారత క్రికెటర్లు ఇప్పుడు ఆసియా కప్ కోసం రెడీ అవుతున్నారు. సెప్టెంబర్ తొమ్మిది నుంచి జరగబోతున్న ఈ టోర్నీ కోసం ఇటీవలే భారత జట్టును ప్రకటించారు. సూర్యకుమార్ యాదవ్ను కెప్టెన్గా కంటిన్యూ చేస్తూ శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా ఎంపికయ్యాడు. అయితే ఈ జట్టులో శ్రేయస్ అయ్యర్, యశస్వి జైస్వాల్కు చోటు దక్కకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అద్భుతమైన ఫామ్లో ఉన్నప్పటికీ సెలెక్టర్లు వీరిని పరిగణలోకి తీసుకోలేదు. కాగా ఈ టోర్నీలో టీమిండియా డిపెండింగ్ ఛాంపియన్స్గా బరిలోకి దిగుతోంది. టీ ట్వంటీ ఫార్మాట్లో జరగనున్న ఆసియా కప్లో మరోసారి తమ ఆధిపత్యాన్ని నిలుపుకోవాలని భారత్ పట్టుదలగా ఉంది. ఇదిలా ఉంటే ఆసియా కప్లో భారత తుది జట్టు కూర్పు టీం మేనేజ్మెంట్కు ఒక పెద్ద సవాలుగా మారనుంది. ముఖ్యంగా ఓపెనర్ల విషయంలో హెడ్ కోచ్ గంభీర్కు తలనొప్పిగానే ఉండబోతోంది. ఒక ఓపెనర్గా అభిషేక్ శర్మ ఫిక్స్ అయినప్పటికీ అతనికి జోడీగా ఎవరిని పంపిస్తారన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే మరో ఓపెనింగ్ ప్లేస్లో శుభ్మన్ గిల్, సంజు శాంసన్ ఇద్దరు రేస్లో ఉన్నారు. వీరిద్దరూ ప్రస్తుతం అద్భుతమైన ఫామ్లో ఉన్నారు. గిల్ గత కాలంగా భారత టీ ట్వంటీ జట్టుకు దూరంగా ఉన్నప్పటికీ ఐపీఎల్లో మాత్రం దుమ్ములేపాడు. ఐపీఎల్తో పాటు ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఓపెనర్గా అద్దరగొట్టాడు. ఓపెనర్గా గిల్ ఫామ్కు ఎటువంటి ఢోకా లేదు. మరోవైపు సంజు కూడా ఓపెనర్గా అద్భుతంగా రాణిస్తున్నాడు. గౌతమ్ గంభీర్ ప్రధాన కోచ్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత శాంసన్ టీ ట్వంటీలో ఓపెనర్గా తనదైన ముద్ర వేసుకున్నాడు. అభిషేక్ శర్మతో కలిసి ఓపెనర్గా సక్సెస్ అయ్యాడు. శాంసన్ పదహారు ఇన్నింగ్స్లలో ముప్పై నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది సగటుతో నాలుగు వందల ఎనభై ఏడు పరుగులు చేశాడు. దీంతో మూడు సెంచరీలు ఉన్నాయి. కానీ ఇంగ్లాండ్పై విఫలమైనప్పటికీ సంజు ఆసియా కప్కు ఎంపికయ్యాడు. కేరళ ప్రీమియర్ లీగ్ ఆరంభానికి ముందు గిల్నే ఓపెనర్గా పంపిస్తారని చాలా మంది అనుకున్నారు. ఇక సంజుకు జట్టులో చోటు డౌటేనన్న అభిప్రాయం కూడా వినిపించింది. అయితే కేరళ ప్రీమియర్ లీగ్లో సంజు శాంసన్ విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. ఫలితంగా కోచ్ గంభీర్కు తన బ్యాటింగ్తోనే సవాల్ విసిరాడు. ప్రస్తుతం గిల్, సంజు ఇద్దరు కూడా స్టార్ ఫామ్లో ఉండడంతో అభిషేక్తో కలిసి ఎవరు ఇన్నింగ్స్లో ఆడతారన్నది చూడాలి. ఒకవేళ అభిషేక్, గిల్ను ఓపెనర్లుగా పంపాలని నిర్ణయించుకుంటే శాంసన్కు తుది జట్టులో చోటు దక్కడం కష్టమే అని చెప్పాలి. ఎందుకంటే అతడికి మిడిల్ ఆర్డర్లో అంత మంచి ట్రాక్ రికార్డు లేదు. సంజుకు బదులుగా జితేష్ శర్మ వికెట్ కీపర్గా ప్లేయింగ్ ఇలెవెన్లోకి వచ్చే అవకాశం ఉంది.